నియతారుణితాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే. కమలాకుచ.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించుకుపోయే అంశం వెంకటేశ్వర స్వామి హృదయంపై గల శ్రీవత్స అనగా శ్రీ లక్ష్మీదేవి చిహ్నాన్ని గురించి మనం చర్చించుకోబోచున్నాము. శ్రీవత్స చిహ్నం వైష్ణవ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన రహస్యమైన ప్రతీకలు ఒకటి. ఇది కేవలం అలంకారంగా కాకుండా భగవంతుని ఆధ్యాత్మిక శక్తులు యొక్క ప్రతీకంగా లక్ష్మీదేవి మరియు విష్ణుమూర్తి మధ్య నిత్య సంబంధాన్ని ప్రతిఫలించే చిహ్నంగా భావించబడుతుంది. శ్రీవత్సం అనే పదం రెండు సంస్కృత పదాల నుండి ఉద్భవించింది. శ్రీ అంటే లక్ష్మీదేవి, ఐశ్వర్యం, సౌందర్యం, కరుణ యొక్క అవతారం. వత్స అంటే ప్రియమైన వాడు లేదా స్నేహితుడు. అందువల్ల శ్రీవత్స అంటే శ్రీకి ప్రియమైన వాడు అని అర్థం. ఈ చిహ్నం భగవంతుని మరియు భక్తుని మధ్య ఉన్న శాశ్వత అనుబంధానికి గుర్తుగా నిలుస్తుంది. ఇది దైవిక ఐశ్వర్యం, నీతి, భక్తి ద్వారా వచ్చిన ఆనందాన్ని సూచిస్తుంది. ఇది శ్రీ మహావిష్ణువు యొక్క హృదయంలో ప్రతిఫలించే శ్రీ లక్ష్మీదేవి స్థితిని సూచిస్తుంది. ఇది పరమశక్తి మరియు ఐశ్వర్యం యొక్క సమన్వయాన్ని ప్రతినిధిస్తుంది. ఇప్పుడు మనము ప్రతిమ శిల్పకళలో శ్రీవత్స స్థానం ఎక్కడ ఉన్నదో తెలుసుకునేదామా? కళాచిత్రాలలో శ్రీవత్స సాధారణంగా శ్రీ మహావిష్ణువు హృదయ భాగంలో ఒక చిన్న తెల్లటి లేదా పసుపు రంగు వెంట్రుకల గుండ్రని చిహ్నంగా చూపబడుతుంది. ఇది విష్ణువు యొక్క వైకుంఠ స్వరూపాన్ని ఇతర దేవతల నుండి భిన్నంగా చూపిస్తుంది. ఇది కేవలం శిల్ప సౌందర్యాన్ని మాత్రమే కాక లక్ష్మీదేవితో ఆయనకు ఉన్న దైవిక బంధాన్ని గుర్తు చేస్తుంది. శ్రీవత్సంపై శాస్త్రీయ ఉల్లేఖనలు ఏమనగా, పద్మపురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు హృదయంలో శ్రీవత్స చిహ్నం ఉన్నది. ఇది లక్ష్మీదేవి సాన్నిధ్యాన్ని సూచిస్తుంది. పద్మపురాణం నందు ఒక శ్లోకంలో ఈ విధముగా శ్రీవత్స గురించి వర్ణించబడి ఉన్నది. వక్షస్య శ్రీవత్స చిహ్నం శ్రీయుక్తం చ శ్రీమన్నారాయణ. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమనగా, శ్రీ మహానారాయణ వక్షస్థలంపై శ్రీ లక్ష్మీదేవితో కూడిన శ్రీవత్స చిహ్నం ప్రకాశిస్తుందని అర్థం. వరాహ పురాణం ప్రకారం శ్రీవత్స చిహ్నం మరియు లక్ష్మీ మధ్య ఉన్న ప్రేమ మరియు అనుబంధానికి ప్రతీకగా తెలియజేస్తుంది. ఒక శ్లోకంలో ఈ విధముగా వర్ణించబడినది. శ్రీవత్సాంకం మహారస్కం వనమాల విరాజితం అనగా విష్ణువు యొక్క విస్తృతమైన హృదయంలో శ్రీవత్స చిహ్నం ప్రకాశిస్తూ ఆయన అడవి పుష్పాల మాలతో శోభిస్తుంది అని తెలియజేస్తుంది. పురాణాల వల్ల మనకు తెలియవచ్చున్నది ఏమనగా, శ్రీవత్సం కేవలం భౌతిక ఐశ్వర్యానికి మాత్రమే కాకుండా దైవిక కరుణ, పరిపూర్ణ మరియు భక్తి ప్రతీక. విష్ణువు ఛాతిపై లక్ష్మీదేవి నివాసం ఉంటుందనడం, భక్తుడు దైవానికే శరణాగతి చెందితే ఆయనకు లౌకిక ఆధ్యాత్మిక ఐశ్వర్యం రెండు సిద్ధిస్తాయని సూచిస్తుంది. శ్రీవత్స చిహ్నం భక్తుడికి భరోసా, ఆశ, ఆశస్సుల గుర్తుగా నిలుస్తుంది. హిందూ సాంప్రదాయాలలో శ్రీవత్స చిహ్నం యొక్క ప్రాముఖ్యత మరియు వివరణలు తెలుసుకునేదమా? శ్రీవత్స చిహ్నం అనేక హిందూ గ్రంథాలలో ప్రస్తావించబడింది. ఇది దాని దైవికతను మరియు చిహ్నాత్మకతను ప్రదర్శిస్తుంది. మహాభారతంలో ముని మార్కండేయుడు ఒక దైవిక శిశువును దర్శనాన్ని పొందినప్పుడు అతని ఛాతీపై శ్రీవత్స చిహ్నం ప్రకాశిస్తుందని వివరించబడింది. ఇది శుభం మరియు లక్ష్మీదేవి సాన్నిధ్యాన్ని సూచిస్తుంది. భాగవత పురాణంలో శ్రీవత్సాన్ని శ్రీమూర్తికి ప్రత్యేకతనిచ్చే చిహ్నంగా వర్ణించారు. ఇది ఆయన దైవిక స్థితిని మరియు విశ్వధారక పాత్రను సూచిస్తుంది. విష్ణు పురాణంలో లక్ష్మీదేవి విష్ణువు హృదయంలో శాశ్వతంగా నివసిస్తారని, శ్రీవత్స చిహ్నంగా వారి విడదీయలేని సంబంధానికి గుర్తుగా ఉద్ఘాటించబడింది. ఇప్పుడు మనము భక్తిపరంగా శ్రీవత్స చిహ్నం యొక్క అర్థాలు తెలుసుకునేదమా? దైవిక ఐక్యత. శ్రీవత్సం విష్ణువు మరియు లక్ష్మి మధ్య శాశ్వత ఐక్యతను సూచిస్తుంది. ఇది ఐశ్వర్యం అనేది దైవికతతో అనుబంధించబడినదని తెలుపుతుంది. మంగళప్రదం. ఈ చిహ్నం భక్తుల కరుణ, రక్షణ, ఆశీర్వాదాలను అందించే భరోసా ఇస్తుంది. ఆధ్యాత్మిక ఐశ్వర్యం. శ్రీవత్స కేవలం భౌతిక ధనాన్ని మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక శ్రేయస్సును మరియు దైవిక పోషణను, శక్తిని కూడా సూచిస్తుంది. ఇప్పుడు మనము శాస్త్రవేత్తల వ్యాఖ్యానాలలో శ్రీవత్సను గురించి ఏ విధముగా వర్ణించి ఉన్నారో తెలుసుకునేదమా? ఆది శంకరాచార్యులు శ్రీవత్సాన్ని దైవిక కరుణ యొక్క ప్రతీకగా భావించారు. ఇది భక్తుల శ్రేయస్సు కోసం విష్ణువు చూపే కట్టుబాటును ప్రతిబింబిస్తుందని తెలియజేశారు. రామానుజాచార్యులు శ్రీవత్సం లక్ష్మి మరియు నారాయణుల విడదీయలేని బంధానికి ప్రతీకమని వివరించారు. విశ్వాన్ని నిర్వహించే దైవిక బాధ్యతను ఇది ప్రతిబింబిస్తుందని తెలియజేశారు. మధ్వాచార్యులు విష్ణువు యొక్క పరమాధిక్యతను, అన్ని ఐశ్వర్యాలకు మూలస్థానంగా ఉండే ఆయన పాత్రకు శ్రీవత్సం గుర్తుగా భావించారు. పురాణంలో విష్ణువు మరియు లక్ష్మీ సంబంధాల గురించి ఇప్పుడు మనం తెలుసుకునేదము.
సముద్ర మథనం. ఈ విశ్వక సంఘటనలో లక్ష్మీదేవి ప్రాథమికంగా ఉద్భవించి విష్ణువు హృదయంలో నివసించడానికి ఎంపిక చేస్తుంది. ఇది శ్రీవత్స చిహ్నం రూపంలో సూచించబడింది. శాశ్వత సహవాసం. ఈ చిహ్నం ఎక్కడ ఉన్నా అక్కడ లక్ష్మి ఉండేలా సూచిస్తుంది. ఇది మంగళం మరియు శుభతను కలిగిస్తుంది. ఇప్పుడు మనము వేదకాలపు సంప్రదాయాల్లో శ్రీవత్సమును గురించి తెలుసుకునేదమ్మా. నీతి ఆధారిత సంపద. శ్రీవత్సం ధన సంపాదన ధర్మబద్ధంగా ఉండాలి అనే సందేశాన్ని భక్తులకు జ్ఞాపకం చేస్తుంది. ఆధ్యాత్మిక సంతృప్తి. ఇది చెప్పే సందేశం ఏమిటంటే సత్యమైన ఐశ్వర్యం అనేది భౌతికము మరియు ఆధ్యాత్మిక శ్రేయస్సుల కలయిక అని తెలియజేస్తుంది. భక్తిపరమైన ఆచారాలలో శ్రీవత్స యొక్క చిహ్నత కథ ఏమనగా దైవిక కరుణ భరోసా. ఈ చిహ్నం విష్ణువు యొక్క రక్షణ మరియు పోషణ స్వభావానికి చిహ్నంగా నిలుస్తుంది. ఆలయ ఆరాధన. విష్ణుమూర్తికి అంకితమైన ఆలయాలలో శ్రీవత్సానికి ప్రత్యేక స్థానం ఉంది. భక్తులు దీన్ని దర్శించి ఐశ్వర్యం మరియు ఆధ్యాత్మిక వికాసం కోరుకుంటారు. ఇప్పుడు మనము శ్రీవత్సం యొక్క ఆధ్యాత్మిక అర్థాలు తెలుసుకునేదమా. దైవిక దయ. శ్రీవత్సం విష్ణువు యొక్క పరిమితులు లేని ప్రేమ దయను సూచిస్తుంది. ఆయన విశ్వాసాన్ని పరీక్షించే పాత్రను గుర్తు చేస్తుంది. ఆధ్యాత్మిక లక్ష్యం. భక్తులకు ఇది శుద్ధత, భక్తి మరియు పరమాత్మతో ఐక్యత సాధించే ఆధ్యాత్మిక గమ్యాన్ని సూచిస్తుంది. ఇప్పుడు మనము శ్రీవత్స చిహ్నాన్ని ఆరాధించడంలో వచ్చే దీవెనల గురించి తెలుసుకునేదము. ఆధ్యాత్మిక దీవెనలు: మోక్షం, జన్మ మరణ చక్రం నుండి విముక్తి. శ్రీవత్స చిహ్నాన్ని ఆరాధించటం వల్ల భక్తుడు గత జన్మ పాపాల నుండి విముక్తి పొందుతాడని విశ్వాసం. విష్ణు పురాణం ప్రకారం శ్రీవత్సాన్ని ధ్యానించేవారు వైకుంఠానికి చేరుకుంటారు. రెండవది దైవిక రక్షణ. శ్రీవత్సం చిహ్నం విష్ణువు యొక్క కారుణ్యానికి ప్రతీక. ఇది భక్తులను దుష్ట శక్తుల నుండి, అపవిత్ర ప్రభావాల నుండి, జీవితంలోని ఆటంకాల నుండి కాపాడుతుంది. పద్మ పురాణం ప్రకారం శ్రీవత్సాన్ని భక్తిపూర్వకంగా పూజించే వారికి హాని ఎప్పుడూ తగలదు. భక్తి ప్రాప్తి అనగా దైవిక ప్రేమ. శ్రీవత్సాన్ని ధ్యానించే భక్తులకు విష్ణువు మరియు లక్ష్మీదేవిపై శ్రద్ధతో కూడిన స్థిరమైన భక్తి కలుగుతుంది. భగవత్ పురాణముల ప్రకారం విష్ణువు యొక్క దివ్య చిహ్నాలను సేవించడం శాశ్వత ఆధ్యాత్మిక ఆనందాన్ని ప్రసాదిస్తుంది. భౌతిక దీవెనలు ఏమనగా సంపద మరియు ఐశ్వర్యం. శ్రీవత్సం లక్ష్మీదేవికి సంకేతమైనందున దాన్ని పూజించటం వల్ల ధనం, విజయం ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. స్కంద పురాణం ప్రకారం శ్రీవత్సాన్ని ధ్యానించడం ఆర్థిక కష్టాలను తొలగించి నిరంతర ధనప్రాప్తిని కలుగజేస్తుందని తెలియజేస్తుంది. రెండవది, కుటుంబంలో సామరస్యం మరియు శాంతి. శ్రీవత్సాన్ని పూజించడం వల్ల కుటుంబంలో కలహాలు తొలగి శాంతి, ఐక్యత, ప్రేమ వృద్ధి చెందుతుందని విష్ణు స్మృతి ప్రకారం శ్రీవత్సాన్ని పూజించే గృహంలో దురదృష్టాలు, కలహాలు కలుగవు. కార్యాలలో విజయము. శ్రీవత్స చిహ్నంలోని దైవిక శక్తి విద్య, ఉద్యోగం, వ్యాపార రంగాల్లో విజయం పొందేందుకు సహాయపడుతుంది. గరుడ పురాణం ప్రకారం శ్రీవత్సానికి ప్రార్థన చేసి ప్రారంభించిన కార్యం విఘ్నాలు లేకుండా పూర్తవుతాయి. కర్మ ఫలాలు మరియు ఆరోగ్య దీవెనలు. గత జన్మల కర్మ విమోచనం. శ్రీవత్సాన్ని ఆరాధించడం పాపాలను తొలగించి మనస్సు మరియు హృదయాన్ని పవిత్రం చేస్తుంది. విష్ణు ధర్మోత్తర పురాణం ప్రకారం శ్రీవత్సాన్ని ధ్యానించేవారు గత జన్మ కర్మల బంధనాల నుండి విముక్తి పొందుతారు. దీర్ఘాయువు మరియు మంచి ఆరోగ్యం. శ్రీవత్సం నుండి వెలువడే దైవిక శక్తి శరీరానికి మరియు మనసుకు ఆరోగ్యాన్ని, శాంతిని అందిస్తుంది. అగ్ని పురాణం ప్రకారం శ్రీవత్సాన్ని పూజించడం వల్ల వ్యాధుల నుండి రక్షణ, అకాల మరణము నివారణ లభిస్తుంది. ఇప్పుడు మనము శ్రీవత్సాన్ని ఎలా పూజించాలో తెలుసుకునేదము. ప్రతిరోజు ధ్యానం మరియు మంత్రజపం చేయవలెను. మంత్రం ఏమనగా, శ్రీవత్సాకం మహావిష్ణుం శంఖచక్ర గదాధరం లక్ష్మీ సమేతం స్వయం దేవం వందే శ్రీమదనంతకం. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమనగా, శ్రీవత్సాన్ని ధరించి శంఖం, చక్రం, గదను ధరించిన మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి ఉన్న దైవాన్ని సంస్కరిస్తున్నాను అని అర్థం. ఈ శ్లోకము ప్రతిరోజు మీరు మీ పూజ రూములో స్తుతించండి, మోక్షాన్ని పొందగలుగుతారు. పై కనబరిచిన అన్ని ఆశీర్వాదాలు శ్రీ లక్ష్మీదేవి వలన మీకు కలుగుతుంది. ముగింపు ముందు శ్రీవత్స చిహ్నం దైవ అనుగ్రహానికి శాశ్వత హామీ అనే విషయం గురించి తెలుసుకుందాము. శ్రీవత్స చిహ్నం కేవలం ఒక దివ్య చిహ్నం మాత్రమే కాదు, అది విష్ణువు దయకు, రక్షణకు మరియు ఐశ్వర్యానికి ఇచ్చే హామీ. ఈ పవిత్ర చిహ్నాన్ని ఆరాధించడం వల్ల ఆధ్యాత్మిక ప్రగతి, ఆర్థిక భద్రత, కర్మ విమోచనం, దివ్య రక్షణ అన్నీ లభిస్తాయి. ఇది పరమాత్మునికి శరణాగతిని వ్యక్తపరిచే పవిత్ర మార్గం. దీనిని ఆరాధించే భక్తులు ఈ లోకంలోనూ పరలోకంలోనూ అనేకానేక దీవెనలు పొందగలుగురు. ఇప్పుడు మనము భక్తులకు శ్రీవత్స చిహ్నంపై శుభాశిస్సులు అందించేందుకు అంతిమ మంత్రం గురించి విశదీకరించుకునేదము. ఆ మంత్రం ఏమనగా, నమస్తే శ్రీవత్సాంకం విష్ణుం లక్ష్మీపతిం జగతామిశం శరణం గచ్ఛామి అనగా శ్రీవత్స చిహ్నాన్ని ధరించిన జగత్తుకు అధిపతైన శ్రీ లక్ష్మీదేవితో ఏకత్వం కలిగిన శ్రీ విష్ణువును నమస్కరిస్తూ ఆయనకు శరణాగతిని ప్రకటిస్తున్నాను అని అర్థం. శ్రీవత్స చిహ్నం విష్ణుమూర్తి ఛాతిపై కనిపించే కేవలం అలంకార స్వభావన గల గుర్తు కాదు. అది దైవిక ప్రేమ, నిత్య బంధం, భౌతిక మరియు ఆధ్యాత్మిక లోకాల మధ్య విడదీయలేని సంబంధానికి సంకేతంగా నిలుస్తుంది. ఈ పవిత్ర గుర్తు చెంచునవలే లేదా అర్ధచంద్రకారంగా రూపకల్పన చేయబడి ఉండగా శ్రీ లక్ష్మీదేవి ఐశ్వర్యం, కరుణ, సంపదకు ప్రతినిధిగా ఉన్న ఆమెతో శ్రీమన్నారాయణుడి అనుబంధాన్ని ప్రతిబింబిస్తుంది. ఇది మనకు ఒక శాశ్వత జ్ఞాపకం. నిజమైన ఐశ్వర్యం కేవల ధన సంపాదనలతో ఉండదు. అది భక్తి మరియు ధర్మబద్ధమైన జీవితంలో నిర్మితమై ఉంటుంది. శ్రీవత్సం కేవలం ఒక చిహ్నం కాదు, అది శ్రీమన్నారాయణ శాశ్వత అనుగ్రహానికి జీవించి ఉన్న గుర్తు. దైవం ఒక సూత్రంగా ఉండకుండా మన జీవితంలో లోతుగా భాగస్వామిగా ఉన్నాడని ఇది మనకు గుర్తు చేస్తుంది. మన జీవితాల్లో భక్తిని పెంపొందించేందుకు, ధర్మాన్ని పాటించేందుకు మరియు విశ్వాసంతో ముందుకు సాగేందుకు ఇది ఒక పాఠంగా నిలుస్తుంది. ధర్మంతో కూడిన ఐశ్వర్యం జీవితం, ఇదే శ్రీవత్సం యొక్క సారాంశం. ఓం శ్రీమన్నారాయణాయ నమః. ఓం శ్రీవత్స చిహ్నం శుభప్రదం అవ్వుగాక. ఓం నమో నారాయణాయ నమః. నాకు తెలిసినంత వరకు మీకు శ్రీవత్స గురించి తెలియజేశాను. ఇందులో ఏదైనా తప్పులుంటే క్షమించవలసినదిగా కోరుచున్నాను. మీకు ఈ పాఠం నచ్చి ఉంటే మీ మిత్రులకు, బంధువులకు, మీ గ్రూప్ మిత్రులకు పంపవలసినదిగా కోరుచున్నాను. I hope you have enjoyed this piece of lecture. I request you, please forward this link to your friends, relatives, scholars and group people to know more about Sri Venkateswara's body parts and its mystical powers. I request you to subscribe the channel. Hope we will meet you in another discussion. Thank you very much. Thank you.
उर्वारुकमिव बन्धनात् मृत्योर्मोक्षीयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् मृत्योर्मुक्षीयमामृतात्। ॐ ॐ जूं।
स्वः। ॐ भूर्भुवः स्वः। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् मृत्योर्मोक्षीयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् मृत्योर्मुक्षीयमामृतात्। ॐ ॐ जूं स्वः। ॐ भूर्भुवः स्वः। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् मृत्योर्मोक्षीयमामृतात्।